Skillzone Sadhana ప్రేక్షకులందరికీ స్వాగతం, సుస్వాగతం. మీ అందరికీ శుక్రవార శుభాకాంక్షలు. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబికే దేవి నారాయణి నమోస్తుతే. ఈరోజు బాలగణపతి మహిళా మండలి వారి ఆధ్వర్యంలో ఆషాఢ మాసం సందర్భంగా లలితమ్మ వారికి సార మరియు శాకంబరి అలంకారంలో పూజ నిర్వహిస్తున్నారు. నేను అక్కడికి వచ్చాను. ముందుగా అమ్మవారి అలంకారం చూడండి. పూజ మరి కాసేపట్లో స్టార్ట్ అవుతుంది. ఆ వీడియో మళ్ళీ అప్లోడ్ చేస్తాను. అంబ పరమేశ్వరి అఖిలాండేశ్వరి ఆది పరాశక్తి పాలయ మాం. శ్రీ భువనేశ్వరి రాజరాజేశ్వరి ఆనందరూపిణి పాలయ మాం. అంబ పరమేశ్వరి అఖిలాండేశ్వరి. అమ్మవారి పూజ కోసం తెచ్చిన కూరగాయలు, అలాగే సారి కోసం తీసుకొచ్చిన పలహారాలు, స్వీటు, హాటు, రవిక, చీర అన్నీ. Thanks for watching. జై శ్రీకృష్ణ.